మన రాష్ట్రానికి ప్రపంచంలో ఉన్న అన్ని ఫ్యాక్టరీస్ని ఇక్కడికి మన దగ్గరికి తీసుకురావాలని, దాంతో ట్యాక్సులు కడతారు, ఇన్కమ్ ట్యాక్సు, జిఎస్టీ ఇవన్నీ వస్తాయి కనుక మన రాష్ట్ర అభివృద్ధికి అది ఉపయోగపడుతుంది. అప్పుల పాలు చేసిన రాష్ట్రాన్ని ఇప్పుడు సవరిస్తూ అన్నీ ఒక్కొక్కటి మాటలను నిలబెట్టుకుంటున్నాం కనుక అది ఇంకా స్పీడ్ పెరగాలంటే అందరూ సహకరించండి. ఇది చదువుకి ఉద్యోగానికి మిస్ మ్యాచింగ్ ఉంది, అందుకే స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నా, ఇండస్ట్రీస్ని తెస్తాం, ప్రభుత్వ ఉద్యోగాల పాటు ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కల్పిస్తాం. నిన్ననే పేపర్లో చూసుంటారు, ఒక అబ్బాయికి రెండు కోట్ల శాలరీ సంవత్సరానికి ఇవ్వటం జరిగింది. అంటే ప్రభుత్వ ఉద్యోగం కంటే ప్రైవేట్ ఉద్యోగాలలోనే ఎక్కువ జీతాలు వస్తాయి కనుక ప్రపంచంలో ఉన్న అన్నిటిని ఇక్కడికి తీసుకురావాలనేది ఆలోచన. అది కూడా మన అదృష్టం, మహేశ్వరానికే తీసుకురావాలనేది. తర్వాత educational hub, health hub, entertainment hub, ఇట్లా అన్నీ ఒకే దగ్గర ఉండాలని ఈ మన కొత్త కొత్త పట్టణంలో మనం ప్లానింగ్ చేస్తున్నాం. మన పిల్లలు బంగ్లాదేశ్కో, ఉక్రెయిన్కో, రష్యాకో, ఏ చైనాకో చదువుకోవాల్సిన అవసరం పోయి చదువుకోవాల్సిన అవసరము అవసరం ఉండొద్దని, అమెరికాగా కూడా పోవాల్సిన అవసరం లేదని, దన్ డబ్బున్నోళ్ళే అమెరికాకు మిగతా దేశాలకు పోయి చదువుకుంటా ఉన్నారు. మన బీద అట్టడుగు వర్గాల వాళ్ళకి చదువుకోవటానికి అక్కడ అన్ని దేశాలకు పోయి చదువుకునే ఆస్కారం లేదు కనుక ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీలు అన్నీ ఇక్కడే తీసుకొస్తే మన పిల్లలు బయటకు పోవాల్సిన అవసరం లేకుండా చేయాలనేది ప్రభుత్వ ఆలోచన కనుక అన్ని పార్టీలు దీనికి సహకరించండి. మా ఆలోచన మంచిది. ఈ పట్టణ నిర్మాణంలో ఏ సమస్య ఉండొద్దని, నీళ్ళ సమస్య, చెత్త సమస్య, ట్రాఫిక్ సమస్య, పొల్యూషన్ సమస్య, హైదరాబాదు ఢిల్లీ లాగా మారిపోతూ ఉంది. ఢిల్లీలో ఇప్పుడు ఆడ బతకటమే కష్టంగా మారిపోయింది. ఆ విధంగా మళ్ళీ ఇంకొక వంద సంవత్సరాలైనా కావద్దంటే మూడు వందల ఫీట్ల రోడ్లు, మెట్రో మెట్రో రైళ్లు, సర్వీస్ రోడ్లు ఇవన్నీ వేస్తేనే పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది కనుక. అదేవిధంగా ఈ డ్రైన్ వాటర్ని ట్రీట్ చేసి ఆ నీళ్ళని తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అంత గ్రీన్గా చేస్తే పొల్యూషన్ ఉండదని, మురికిని రాకుండా చూడటం, తర్వాత ఆ మురికి నీళ్ళని మంచినీళ్ళుగా మార్చి చెట్లు పెంచడం వల్ల అందరికీ ఆరోగ్యంగా ఉండే ఛాన్స్ ఉంది కనుక ఇది అందరి అన్ని ఈ తెలంగాణ ఏ దాని కొరకైతే సాధించామో అవన్నీ నెరవేర్చుకోవటానికి మనం శాయశక్తులా కృషి చేయవలసిందిగా నేను మన అందరినీ సహకరించవలసిందిగా నేను కోరుతున్నాను. అదే.